రామ రామ మేరే రామ రామ మేరే రామ రామ మేరే రామ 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 మేరే రామ రామ మేరే రామ రామ.
రామచంద్ర.
వస్తున్నా, మంచిగా వస్తుంది.
రాయ జనక రాజ మనోహరాయ మామకావేశ్వరాయ రామచంద్రాయ జనక రాజ మనోహరాయ మామకావేశ్వరాయ
పురః యత్పురుషం వ్యదదుః కచిదావ్యకల్పయన్.
జయ రామ జయ జయ రామ. ఓం శ్రీ
జయ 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 హనుమాన్ బోలో జై శ్రీ రామ్. హనుమంతుడికి.
ఇప్పుడు ఇక్కడే కదా.
కాదు, ఉండు కానీ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై బోలో హనుమాన్ కే,
జై బోలో హనుమాన్ కే,
రామ లక్ష్మణ జానకి,
రామ లక్ష్మణ జానకి, జై
జై బోలో
జై బోలో హనుమాన్ కే,
బోలో హనుమాన్ కే,
రామ లక్ష్మణ జానకి,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్. వారం రోజున ఇంట్లో దీపావళి లాగా దీపాలు వెలిగించి రామన సంకీర్తన చేయాల, ఓకేనమ్మా?
మళ్ళా 3 రోజులు మాంసం తినకుండా
చాలా అదృష్టమైన దినం ఇది మనకు, సోమవారము.
జై శ్రీరామ్.
ओ जन्म जन्म की खोज बताए। ओ जन्म जन्म की खोज बताए, राम से चल के राम पे आए, प्रेम कोई हम और न जाने, राम से रूठे राम से माने, राम सिया की करुण कहानी, एक है चंदन एक है पानी। राम सिया राम सिया राम जय जय राम, राम सिया राम सिया राम जय जय राम, राम सिया राम सिया राम जय जय राम, राम सिया राम सिया राम जय जय राम।
हरि अनंत हरि कथा अनंता, कहहि सुनहि बहु विधि सब संता। राम रतन धन जो कोई पाए, जीवन भर रामायण गाए। मंगल भवन अमंगल हारी, द्रवहु सुदशरथ अजर बिहारी। राम सिया राम सिया राम जय जय राम। राम सिया राम सिया राम जय जय राम। राम सिया राम सिया राम जय जय राम। राम सिया राम सिया राम जय जय राम।
జై శ్రీరామ్. జై శ్రీరామ్. భగవాన్ ధర్మ అన్నారు. యొక్క భవ్యమైన స్వరూపము అదే ధర్మానికి ప్రతీక అని నిర్గుణ పరబ్రహ్మమే సగుణ రూపంలో రామరూపంలో అవతరించి మానవుడు ఎలా జీవించాలి, ప్రతి మానవునికి మధ్య ఉన్నటువంటి అనుబంధాలు ఎలాంటివి, మన జీవన విధానం ఎలా ఉండాలి అని ప్రత్యక్ష అనుభవాలతో మనకి తన జీవిత కాలాన్ని ఆదర్శంగా తీసుకొని దర్శింపజేసినటువంటి శ్రీరామచంద్రమూర్తి యొక్క దివ్య స్వరూపాన్ని మనం హృదయాల్లో నిలుపుకొని మన యొక్క ఆత్మారాముడే శ్రీరామచంద్రమూర్తి అన్నటువంటి భావనతో మనకు రాముడికి ఎలాంటి భేదం లేదు, ఎలాంటి వ్యత్యాసం లేదు అన్నటువంటి నిశ్చయంతో అనాది కాలం నుండి త్రేతాయుగం నుండి కాకుండా కొన్ని త్రేతాయుగాలు గడిచిపోయిన మహాయుగాల్లో ప్రతి త్రేతాయుగంలో ఒక శ్రీరామచంద్రుడు ఉద్భవించి లోక కళ్యాణం చేస్తాడని మనకి పురాణాలు చెప్తున్నాయి. అయోధ్య రాముడిగా అవతరించి తన యొక్క జీవితాన్ని లోక కళ్యాణకారకంగా మార్చి మనకి ఆదర్శ పురుషుడిగా నిలిచాడు. అలాంటి శ్రీరామచంద్రమూర్తి మనం కథల్లో అనుకున్నాం, దశరథ మహారాజు యొక్క కోరికను తిరస్కరించి పట్టాభిషిక్తులు కాకుండా కేవలం తండ్రి యొక్క మాట కోసం 14 సంవత్సరాల పాటు వనవాసాన్ని అనుభవించి ఆ వనవాస కాలంలో కూడా దుష్ట సంహారం చేసి శిష్టరక్షణ చేసినటువంటి శ్రీరామచంద్రమూర్తి మనకి ఎంతో ఆదర్శ పురుషుడు. అతని జీవితమే మనకి ఒక చరిత్ర, మనము అనుసరించాల్సినటువంటి ఒక విధానం. అలాంటి శ్రీరామచంద్రమూర్తి కూడా కష్టాలు వస్తుందన్నట్టుగా గత 500 సంవత్సరాలుగా మనం ఆయన యొక్క ఉన్నతిని పోగొట్టుకొని, ఆయన యొక్క స్థానాన్ని పోగొట్టుకొని పోరాడి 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 సాధించుకున్నాం. ప్రతిఫలంగా ఒక రామాలయం నిర్మాణం ఏర్పాటు చేయడమైంది. మన యొక్క హృదయాల్లో ప్రతిస్పందించినటువంటి రామచంద్రమూర్తి అయోధ్య రాముడిగా రేపు ఎల్లుండికి కొలువు కాబోతున్నాడు. అలాంటి శుభ సందర్భాన్ని పురస్కరించుకొని ప్రపంచమంతా ఎక్కడెక్కడ రామనామం ప్రచారమైందో అక్కడల్లా కూడా చేతనమై రామనామంలో ఉన్నటువంటి ఔన్నత్యం తెలుసుకుని వాళ్ళు రామనామాన్ని జపిస్తున్నారు. ముస్లింలు కావచ్చు, క్రైస్తవులు కావచ్చు, మిగతా మతస్థులు కావచ్చు, ప్రతి మతంలో ఉన్నటువంటి అంతరార్థము రామచరిత్ర తెలుసుకొని వాళ్ళు కూడా మనకి సహకరిస్తూ ఉండబట్టి ఈరోజు మనం ఇంతటి కార్యక్రమం చేస్తున్నాము. కాబట్టి మనం మన హృదయాల్లో రామచంద్రమూర్తిని ప్రతిష్టాపన చేసుకుని దానికి ప్రతీకగా అయోధ్యలో పూజింపబడినటువంటి అక్షతల్ని మన గ్రామానికి రప్పించుకొని వాళ్ళు పంపిణీ చేసిన తర్వాత తీసుకుని ప్రతి ఇంటికి అక్షతలు పంపిణీ చేస్తూ, ప్రతి ఇంటికే కాదు ప్రతి ఇంటిలో ఉన్నటువంటి ప్రతి హృదయంలో కూడా రాముడి యొక్క రామం అనేది, రాముడి యొక్క శక్తి అనేది ప్రసారం కావాలనే ఉద్దేశంతో ఈరోజు కార్యక్రమం చేసుకున్నాం. ఇలాంటి కార్యక్రమాలు మనం నిత్యం కొనసాగిస్తూనే ఉండాలి. ఏమి కాబట్టి ఏం చెప్తున్నానంటే ఈరోజు అంటే జనవరి 22వ తేదీ ప్రతిష్టాపన రోజు అనుకున్నాం, జరుగుతుంది. అలాగే ప్రతి సంవత్సరం కూడా జనవరి 22వ తారీఖు నాడు ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని మనం రామాలయం, మన హనుమాన్ మందిరంలో కానీ రామాలయంలో కానీ ఏర్పాటు చేసుకొని జ్ఞాపకార్థకంగా ప్రతిష్టాపన సమయం మనకి పుట్టినరోజు ఎలాగో అలాగే రామచంద్రమూర్తి యొక్క ప్రతిష్టాపన రోజు అనేది కూడా ఒక పుట్టిన దినంగా భావించుకొని శ్రీరామనవమి నాడు అందరూ ప్రపంచమంతా జరుపుకుంటుంటే అది దానికి ప్రతీకగానే శ్రీరామ చంద్రమూర్తి యొక్క విగ్రహ ప్రతిష్టాపన రోజు కూడా మనకి ఒక పర్వదినంగా భావించుకొని ప్రతి జనవరి 22వ తారీఖు నాడు శుక్లపక్షమి, మార్గశీర్ష మాసం, మార్గశీర్ష నక్షత్రము, పౌష్యమాసం, దీన్ని గుర్తుపెట్టుకొని తిథి వార నక్షత్రాలు అనుసరించి మనం రామచంద్రమూర్తి యొక్క ప్రతిష్టాపన మహోత్సవాన్ని జరుపుకోవాలని చెప్పేసి ఈ రోజు నుండి ప్రారంభం చేయాలని, ప్రతి సంవత్సరం ఇది జరపాలని చెప్పేసి నేను మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. అయితే ఒకటి, నా వంతు సహకారమే కాకుండా గ్రామస్తుల యొక్క సహకారంతో ఈ కార్యక్రమాలు జరపాలని, మర్చిపోకుండా ఈ ప్రతిష్టాపన మహోత్సవం అనేది మనం ప్రతి సంవత్సరం కొనసాగించాలని, చేసుకోవాలని తెలియజేస్తున్నాం.
राम सिया राम सिया राम जय जय राम। राम सिया राम सिया राम जय जय राम।